ఈ తూరి గ్యాంగు బ్యాంగే. వీడు ఫిక్స్ అయినాడు నా కిడ్నీలు అమ్మేద్దామని.
ఎవడు వీడు నన్నే చూస్తున్నాడు? నీకు అక్క చెల్లెళ్ళు లేరా? నాకు సైట్ కొడతావా?
చెల్లెల్లా? ఎందుకు లేరు, ఇద్దరున్నారు. పాపం వాళ్ళకు వదినే లేదు. ఏ నువ్వు వస్తావా?
అన్నా! అబ్బా పోరగాడు కత్తిలా ఉన్నాడు. అన్నా అన్నా, ఆ అబ్బాయి చాలా బాగున్నాడు కదా, వాడి నంబర్ తీసుకుని వస్తావా ప్లీజ్?
ఆ? ఆ? అరే నేను నీ అన్ననే.
అరే ఆడికి సిస్టర్స్ ఉంటారు, నేను సెట్ చేపిస్తా, ఓకేనా? నంబర్ తీసుకురావా please please.
అవ్వా, sister must be crazy. Excuse me sir, order please.
ఏం కావాలో చెప్పాపా.
Butter chicken, butter
Naan, matar paneer, ఇంకా chicken biryani, mutton biryani, veg biryani, chicken biryani, mutton biryani, veg biryani.
ఇంకేం చెప్పాలి?
ఫిష్
ఒక ఫిష్.
అన్నీ తీసుకొచ్చే బాబు.
ఇంకా ఏమైనా ఆర్డర్ చేయమంటారా సార్?
వా నెక్కవనాలి. ఇంకేం ఆర్డర్ తీసుకుంటావులే? హోటల్ కొనమంటావా ఏంది? పోయి చెప్పింది తీసుకుంటారా పాపా?
Okay sir. Sir water bottle?
తీసుకో.
Okay sir.
Bill. Food అదిరిపోయింది కదా పాపా.
అవును.
ఇప్పుడు కానీ ఇంటికి పోయి పోయి నిద్ర ఎత్తే రాత్రికి లేసేది. పద. అమ్మయ్యా ఫుడ్ వచ్చింది.
ఏ ఆగు,
ఏమేమి ఉండదు పాప, బల్లి కానీ పడి ఉండదా ఏంది?
లేదు ఫొటోస్ తీసుకోవాలి.
ఫోటోసా? ఇప్పుడు అవసరమా?
ఇది ఇన్స్టాకి బాగా రాలేదు, ఇంకొకటి తీసుకుంటా.
కానిలే, చాలా అయిపోతుంది.
ఇది స్నాప్చాట్కి, ఇది ట్విట్టర్కి, ఇది ఫేస్బుక్కి, టిక్టాక్కి ఒక వీడియో కూడా తీసుకుంటా.
అబ్బా ఆకలి. పాపా, ఓ పాపా, వాళ్ళు షాప్ బంద్ చేస్తున్నారు, నాకు ఓపిక లేదు, నేను పోతాండా. అన్ని పార్సల్ కట్టించుకొని ఇంటికి తెచ్చి ఇంట్లో ఫోటోలు దింపుతావు. ఎలాగో డాక్టర్ నన్ను పరిగడుపున గ్యాస్ ట్రబుల్ టాబ్లెట్ మింగమన్నాడు, అదేదో ఇక్కడే మింగేస్తా.
నువ్వు మింగేయ్, నేను ఫొటోస్ తీసుకుంటా.
ఈ డైలాగ్ యూట్యూబ్లో ఎన్నో ఇన్నట్టుండాదే.
రారా లోపలికి.
తిరిగి తిరిగి చాలైపోయిందిరా, ఇంకా చాలా కార్డులు పంచాలా. ఇదిగో పట్టు, వచ్చే నెల 10వ తారీఖున నా కొడుకు పెళ్ళి. 5 రోజులు ముందే రావాలా, ఇంటికొచ్చి మరీ పిలుస్తానా, సరేనా?
సరే.
వచ్చే నెల 10వ తారీఖున నా కొడుకు పెళ్ళిరా, నువ్వు చెల్లెమ్మ తప్పకుండా రావాలా. ఇన్విటేషను, ఫంక్షనల్ లొకేషను వాట్సాప్ చేసేసిన, సరేనా?
అరే తోపురాజు, నేను రాలేనురా, సారీ.
ఏ మరేం పర్లేదురా, లైవ్ స్ట్రీమింగ్ పెడుతున్నాంలే, నువ్వు రాకపోతే చూసుకో, సరేనా?